దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఆరు బాధల నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. క్షామ కాలమున మరణము నుండి యుద్ధమును ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నీతి విజయము సాధించును. మరి ఇక్కడ ఈ వాక్ ఈ వాక్యము ఈ రీతిగా రాయబడింది. నీతి ఏం చేస్తుంది? విజయాన్ని సాధిస్తూ ఉంది. మరి యోబు నీతిమంతుడు కాబట్టి మరి ఆ నీతిమంతుడైన ఆయన జీవితంలో విజయము కలగాలి అంటే ఇప్పుడు ఆయన శ్రమల గుండా వెళ్తూ ఉన్నాడు. బాధలు, నిందలు, మరి ఆయన జీవితంలో ఎన్నో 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 ఇబ్బందులు గురయ్యాడు. పిల్లలు లేరు, భార్య, యావదాస్తి, దాసి దాసులు అందరూ పోయారు. సమస్తం కోల్పోయాడు, ఒక్కడే మిగిలిపోయాడు. అయినా కూడా దేవుని వైపు చూస్తున్నాడు, దేవుని మీద ఆధారపడుతున్నాడు. మరి ఆయన లాంటి విశ్వాసం కానీ, నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనం విస్ విసర్జించిన వాడు, దేవుడంటే భయము భక్తి కలిగిన వాడు ఒకడు లేడని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఎంత అద్భుతమో చూడండి. మరి ఇప్పుడు ఈ యొక్క వాగ్దాన విషయంలో మనం చూద్దాం. మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆరు బాధల నుండి ఆయన నిన్ను విడిపించును. ఒకవేళ ఆరు బాధలు కలగవచ్చు, ఆరు బాధలు కలిగినా కూడా ఆయన విడిపిస్తాడు. తర్వాత మళ్ళా ఏడు బాధలు కలిగినను ఏ కీడు నీకు తగలదంటున్నాడు. ఆరు బాధలు కలిగినా పర్వాలేదు, దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఒకవేళ ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు. అంటే నీకు బాధలైనా విడిపించే దేవుడు, తర్వాత ఏ కీడు తగలకుండా నిన్ను కాపాడే దేవుడు. అందుకే ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. ఎన్ని బాధలైనా పర్వాలేదు, ఎన్ని ఇబ్బందులైనా పర్వాలేదు, ఎన్ని ఇరుకులైనా పర్వాలేదు, వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన విడిపించే దేవుడు, అని దేవుడు ఇక్కడ పంతొమ్మిది వచనం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఇరవై వచనం చూద్దాం. క్షామ కాలమున మరణం నుండి యుద్ధమును ఖడ్గబలం నుండి ఆయన నిన్ను తప్పించునని చెప్తున్నాడు. ఇక్కడ మనం చూస్తే రెండు విషయాలు మళ్ళీ ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. క్షామకాలమున అంటే కరువు, భయంకరమైన కరువు కావచ్చు. మరి కరువు కాలంలో దేవుడు మరణము నుండి తప్పించే దేవుడు. మరి సారెపతు విధవరాలు జీవితంలో భయంకరమైన కరువు, మూడున్నర సంవత్సరాల కరువు. మరి ఆమె కుమారుడు ఆమె ఆ పూట తిని చనిపోవాలని తీర్మానం చేసుకున్నారు. కానీ దేవుడు ఆ కుటుంబాన్ని మరణం నుంచి తప్పించాడు, విడిపించాడు, కాపాడాడు. మరి నిన్ను కూడా క్షామం నుండి విడిపిస్తాడు, మరణము రాకుండా నిన్ను కాపాడి సజీవుడిగా సజీవురాలుగా నిన్ను ఈ భూమి మీద నిలబెడతాడు. మన తల్లిని మళ్ళీ వర్షం పడి దుక్కి దున్ని విత్తనం వేసి ఆ విత్తనం ఇంటికి వచ్చేంత వరకు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అంటే దేవుని మాటలో ఎంత శక్తి ఉందో చూడండి. అందుకే నువ్వు తీసుకోవాలి. ఈనాడు సృష్టి ఆరు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం చేసిన సృష్టి దేవునికి లోబడుతుంది, దేవుని మాట వింటుంది. మరి నీవు సృష్టి కంటే ఎంతో శ్రేష్టమైన వ్యక్తివి కాబట్టి నీవు దేవుని మాట లోబడితే నీకు సమస్తము సాధ్యము. తర్వాత నాలుగో చెప్తున్నాడు చూడండి, యుద్ధము ఖడ్గ బలము నుండి. ఒకవేళ భీకరమైన యుద్ధం, యుద్ధంలో నీవు ఉండొచ్చు, అనేకమైన యుద్ధాలు, అనేకమైన పోరాటాలు, అనేకమైన సమస్యలు, అనేకమైన బాధలు, కష్టాలు ఉండొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, ఖడ్గ బలం అంటే ఖడ్గానికి ఉన్న బలం నుండి ఆయన నిన్ను తప్పించునని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడో చూడు. ఈ నాలుగు విషయాలు మనము నేర్చుకున్నాం. కాబట్టి మరి నాలుగు విషయాలు ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన విని జవాబిచ్చే దేవుడు, ప్రార్థనకు ప్రతిఫలమిచ్చే దేవుడు. మరి అలాంటి దేవుణ్ణి నమ్ముకున్న నీ ఆత్మీయ జీవితంలో ఆరు బాధలు ఏడు బాధలైనను సరే ఉన్నను సరే భయపడకుము, భయపడకుము, నేను నిన్ను విడిపించి పూర్వము కంటే అధికముగా రెండంత మేలులో నీకు ఇచ్చి నిన్ను హెచ్చించెదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఓర్చుకొని వాటిని జయిస్తే దేవుడిచ్చే ఆశీర్వాదం చూద్దాం. యోబు గ్రంథము ప నలభై రెండవ అధ్యాయము పదే వచనాన్ని చదువుకుందాం. యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను, మరియు యోబునకు పూర్వము కలిగిన దాని కంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. మరి ఇక్కడ ఆయన నిరుత్సాహపడలేదు, కృంగిపోలేదు, ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవునితో మాట్లాడడం యోబుకి ఎంత ఇష్టమో. కుమారులు, కుమార్తెలు, దాసి దాసురాలు, భార్య సమస్తం కోల్పోయినా కూడా ప్రార్థన చేస్తున్నాడు. దుర్మార్గులైన స్నేహితుల కోసం ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళని మార్చయ్యా, వాళ్ళ మార్పును తీసుకురా ప్రభు అని వారి కోసం ప్రార్థన చేస్తున్నారు. నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయి, నిన్ను అవమానపరచు వారి కొరకు ప్రార్థన చేయి, నిన్ను గాయపరచు వారి కొరకు ప్రార్థన చేయి. దేవుడు వారికి రక్షణ ఇస్తాడు. నీకు పూర్వం కలిగిన దానికంటే రెండంతల మేలు చేస్తాడు. మరి నువ్వు అలా ఉంటావని తీర్మానం చేసుకోమని దైవసేవకుడిగా కోరుతూ ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. ఆరు బాధలలో నుండి ఏడు బాధలైనను నిన్ను విడిపిస్తాను, ఏ కీడును తగులదు. క్షామము నుండి అయా ప్రభా, మరణం నుండి నేను తప్పిస్తాను, యుద్ధ ఖడ్గంబల నుండి తప్పిస్తానని వాగ్దానం చేశావు. అందును బట్టి కృతజ్ఞతలు. ఈ మాటలు మా హృదయం ఫలింపజేసి రెండంతల ఆశీర్వాదం అనుగ్రహించుమని, వినబోతున్న వారికి కూడా దయచేయమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.